అమ్మమ్మ ఏ నుంచి వచ్చావమ్మా?
మా చాందూరు ఒంగోలు అవతల.
ఒంగోలు అవతల. దేనికి వచ్చావు ఇక్కడ?
ఏంది రాళ్ళు పడుతున్నాయంటే వచ్చామయ్యా, ఏం దొరకలేదు.
ఆ, ఆ,
ఎవరు దయచేసి ఈ రాళ్ళకి రావద్దు, ఈ కష్టపడొద్దు చెట్టల్లో.
ఉమ్,
ఆ పైకి ఎక్కి దిగటం, ఈ కిందకి ఎక్కి దిగటం, ఈ రాళ్ళు జారిపట్టడం, మోకాళ్ళు పగలటం అవసరమా?
ఆ. మరి చాలా మంది ఇక్కడ ఉన్నాయని డైలీ వస్తానే ఉన్నారు వజ్రాలని.
డైలీ వస్తున్నారు. వాళ్ళ చూసి మేము మాకు ఆశ వచ్చాం. ఖమ్మంగా అటు జొన్నగిరికి వెళ్ళిపోయిన హాయిగా ఉండేది.
ఆ, జొన్నగిరిలు ఇప్పుడు రానివ్వట్లేదు అంటగా పొలాలు వేసి.
శనగ బీగుతారు కానీ 10 రోజులు పోతే
10 రోజులు పోతేనా? ఆహా, అదేలే.
అటే పోతాం.
ఇప్పుడు ఇక్కడ అసలు ఉన్నాయంటావా లేవంటావా వజ్రాలు?
ఏమన్నాయా దొరికి నేను వాళ్ళంతా ఎవరు దొరికిన వాళ్ళు చూపిలా, మేము దోళ్ళ.
ఆహా, అదేలే. ఇప్పుడు సుమారు ఎంతమంది వచ్చి ఉంటారు అమ్మమ్మ ఇక్కడికి?
వచ్చారు ఒక 50 మంది దాకా పోయారు కదా జనం.
ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారు?
మేము నలుగురు వచ్చాంలే.
నలుగురు వచ్చారు. ఏమైంది వచ్చావు ఇక్కడ ఎతకడానికి?
ఏం లేదు, ఒక సొమ్ము తెచ్చుకున్నా, ఏం ఎందుకులే.
ఈ సుత్తే నీ సోవ తెచ్చుకున్నావా? ఇప్పుడు పొద్దు నుంచి ఎతికావు కదా, ఏమైనా ఉన్నాయా రాళ్ళు దొరికినాయి?
ఏంటి ఉంది పిచ్చి రాళ్ళు
ఎయ్యి
ఏడ ఉండే ఇలా ఎందుకు బయటికి తీయటం, ఏతాలు చేస్తారు
ఎగతాళి చేయడం ఏముంది?
మరి ఎందుకు పనికిరాలేమ్మా.
ఇప్పుడు నువ్వు ఇక్కడ దొరకట్లే అన్నావు, ఇక్కడ లక్షలు విలువ చేసి.
పాతంగా లక్షలు దశ దొరుకుతుంది అంటేనే ఆశపడి వచ్చాం.
ఆ,
అసలు ఏం లేదు, పొద్దున 6 గంటలకు వచ్చాము. ఇప్పుడు ఒక రాయి దొరికితే చెప్పుతో కొట్టినారు.
ఆ, ఆ.
ఓపెన్ చేయని వచ్చారా
కాదు అమ్మమ్మ, ఇప్పుడు అసలు నీకు ఇక్కడ దొరుకుతున్నాయి ఎవరు చెప్పారు?
జనం అనుకోవటమే అంతే.
జనం అనుకోవటమే. అసలు దొరికిన వాళ్ళు ఒక్కరు కూడా.
ఇలాంటి మీడియా వాళ్ళు తీసైనా జనాన్ని ముంచటం
అవును, మేమేం చెప్తున్నాం ఇక్కడ మీలాంటి వాళ్ళు అడుగుతున్నాము, కొంతమంది దొరుకుతున్నాయి అని చెప్తున్నారు, కొంతమంది దొరకట్లేదు అని చెప్తున్నారు.
వెయ్యి
ఎవరి మాట నమ్మాలి మేమైనా?
అదే కదా వాడమా
ఇప్పుడు మీరు వచ్చినా రాకపోయినా మాకు ఎటువంటి ఉపయోగం లేదు. మేము ఇక్కడ కూర్చొని ఏమైనా పులిహోర పొట్లాలు అమ్ముతున్నాం, మిషన్ పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నావా?
అదే కదా
ఏం చేయట్లేదు మేము, మీలాంటి వాళ్ళం మేము కూడా.
జనాలు నమ్మే జనం. నిన్న ముసలమ్మ దొరికిందంటే మేము ఇలా ఆశపడి వచ్చామయ్యా.
ఆ ముసలమ్మ ఎవరు?
ఎవరో తెలియదు, ఆ ముసలమ్మ ఎవరో తెలియదు, ఆ దొరికిన ఆమె ఎవరో తెలియదు, జనం చెప్పుకోవటం.
ఆ,
ఈ చెట్టు కింద 3 పడ్డాయి అంట, 3 ఒకటి కాదు.
3 ఎప్పుడు?
నిన్న కాక మొన్న
నిన్నగా మొన్న అమ్ముకున్నారంట.
అమ్ముకున్నారంట. ఎడము మేము మా ఊరు పోయి అమ్ముకుంటాం అన్నారంట.
ఏ ఊరు?
ఏ ఊరు వాళ్ళది మనకేం తెలుసు, వచ్చిన వాళ్ళు చెప్పుకోవడం పుకారు
ఆ, కానీ నిజం ఎంత అబద్ధమో తెలియదు.
తెలియదు, తెలియదు, మోసపోయి రావటమే.
అదేలే.
ఏది
ఇక్కడ ఎవరన్నా కనుక్కున్నావు అసలు ఇక్కడ వజ్రాలు ఉంటున్నాయని?
వాళ్ళు చెబుతారు గిట్టిన మీలాగా వరాళ్ళు ఉన్నాయి పడుతున్నాయి తిరుగుతున్నారు జనం వస్తున్నారుగా బళ్ళు వేసుకుని ఆటోలు, పోలీసు వాళ్ళు రావటాన్ని ఆటోలు ఆగినాయి, లేకపోతే ఆటోలు ఫుల్లు ఉంటాయి.
జనాలు ఇప్పుడు కూడా వస్తున్నారు కదా బళ్ళు వేసుకుని ఇక్కడికి. ఆహా, ఇక్కడ పోలీసులు వస్తున్నారు ఇక్కడ.
వస్తున్నారంటగా. మేము ఇవాళ వచ్చింది,
కాదులే, కొత్త వాళ్ళు ఎవరైనా రావటానికి లేదని పోలీసులు.
కొత్త వాళ్ళు వచ్చిన పాత వాళ్ళు వచ్చిన ఇటు చూసి పడుకుని పోవటమేగా. ఇట్లా చెట్టల్లో ఏం దొరుకుతుంది? దొరికిన అదృష్టం ఉన్న వాళ్ళు తింటారు అబ్బాయి, అదృష్టం లేని వాళ్ళు ఏం తింటావు?
అదేలే. ఇప్పుడు మీరు ఎప్పుడైనా కోళ్ళూరు కానీ పొట్లగూడెం కానీ వెళ్ళారా?
కోళ్ళూరు పుట్టలు కూడా పోయాం, ఏం దొరకల.
అక్కడ ఏమైనా దొరికినాయి మరి?
అయ్యా ఆడ కోళ్ళూరులో దొరికేదాన్ని బాల్సులు, ఆ బుట్టల గుళ్ళో దొరికేది కూడా బాల్సులే.
బాల్స్లే.
ఏం అదృష్టం ఉంటే దాంట్లో పడితే, లేకపోతే లేదు.
జొన్నగిరి ఎప్పుడు పోలేదా?
జొన్నగిరి ఎందుకు బాము, రేపు పోతాం కదా సమాస్కి.
అంతకుముందు ఏమైనా వెళ్ళారా?
అంతకుముందు బాలు రేపు పోతాం.
అసలు మీకు మీ వాళ్ళకి కానీ మీ ఊరు వాళ్ళకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఒక్కరికైనా దొరికినాయా?
ఎవరు అని దొరికిన వాళ్ళు చెప్పట్లేదు అబ్బాయి అసలు సంగతి
అసలు మీకు తెలిసిందిగా చెప్పకపోయినా. ఇప్పుడు అమ్ముకోగానే ఇల్లు కట్టుకోవటం.
తెలియదు. ఇప్పుడు నేను చదువుతున్నా, నువ్వు అడుగుతున్నాను చెప్పు, నాకు రాయబడ్డా నేను చెప్పను కదా.
అదేలే.
చెప్పకూడదని చెప్పట్లేదని చెబుతున్నారు.
అంతే
దొరుకుతున్నాయి, దొరకడానికి అయితే ఇక్కడ కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అంతే జరుగుతుంది అది.
అది మరి రోజుకి ఇక్కడ కనీసం వందల మంది వస్తానే ఉన్నారు.
వందల మంది ఆదివారం చూస్తే అసలు కొండ పట్టదు.
అంతమంది వస్తున్నారు ఆదివారం అయితే. అది మరి దొరకని ఇంతమంది ఎందుకు వస్తున్నారు?
ఎందుకంటే పిచ్చిరాళ్ళు ఎంత పొడిగి
ఏ రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ? సూదిముక్కురాళ్ళ లేకపోతే ఏంటి?
సూదిముక్కురాళ్ళే
సూదిముక్కురాళ్ళే. ఇక్కడైతే లేవు, నీకైతే ఏం దొరకలా.
లేవు కానీ నమ్మకం లేదు. మేము ఇది ఈ కొండకి ఇది రెండోసారి రావటం, ఒకసారి కూడా దొరకలే. వేస్ట్. ఇంక మేము ఇటు రాం. అలా ఆడికెక్కి జారి పడతామని వెనక్కి దిగొచ్చాం. అల్లది గాడు జనం ఆడకి పోయాం. అది ఎక్కి
ఇప్పుడు నిన్ను ఎవరన్నా అడిగితే ఏం చెప్తావు? వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పావు, దొరకలే అని చెప్తావు. ఇక్కడ ఎందుకు దొరుకుతున్నాయి అని చెప్పి ఇలాగ వచ్చి వాళ్ళు కూడా కాసేపు ఎత్తుకొని చెప్తారు.
దొరకలేదని చెబుతాను నేను. ఎందుకు ఈ కష్టపడటానికా? చేతులు ఎట్లొచ్చినాయి?
నేను చెప్పారుగా మరి ఇక్కడ దొరుకుతున్నాయని.
అయ్యో ఇప్పుడు ఈ కొండ అల్లది కాడ ఉంది. అప్పుడు మేము వచ్చే ఫస్ట్ వచ్చినప్పుడు ఆ నుంచి వస్తానే ఉన్నాము. ఎప్పుడో ఒకసారి ఏదో కొండ పోతానే ఉంది, మేము వస్తానే ఉన్నాం, అది దొరకట్లా.
కొండ దొరుకుతా పోతా ఉంది. అదేలే సరే. నుంచి వచ్చావు అన్న?
నేనా నర్సాపేట నుంచి వచ్చా.
సబార్ నుంచి. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు అన్న?
నేను గత నెల రోజుల నుంచి వస్తున్నా.
అంటే ఇక్కడ వజ్రాలు నేను ఎవరు చెప్పారన్నా?
అందరూ అనుకుంటే ఊళ్ళో దొరికినాయి అనుకుంటున్నారు, విని వచ్చాం.
అసలు ఏమన్నా దొరికింది వాళ్ళకన్నా చెప్పే వాళ్ళకి?
ఇక్కడ చెప్పే వాళ్ళకి మాటలు తప్ప రాళ్ళు ఏం చూపిట్లే.
అంటే ఇప్పుడు నీకు చెప్పినప్పుడు నువ్వు అడిగావా మరి ఎవరికన్నా దొరికింది అని?
దొరికినాయి అని ఇద్దరు ముగ్గురు చెప్పారు. చిన్న రాళ్ళ ఈ క్రిస్టల్స్
క్రిస్టల్స్ తెల్లగా ఉంటాయి.
తెల్లగా ఉంటాయి, క్రిస్టల్ దొరికినాయి, ఎవరికొకరు దొరికినాయి అన్నారు.
ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీకు ఏం అర్థమైంది? ఇక్కడ ఉన్నాయనే లేవనే?
లేవని అర్థమైంది.
మరి ఇక్కడ డైలీ కనీసం వందల మంది వస్తున్నారు కన్నా డైలీ.
అయ్యి ఇంక అందరూ ఆశపడ్డాడు ఏదో ఒకటి దొరికిద్దేమో అని.
ఇక్కడైతే లేవు వజ్రాలు అయితే.
వజ్రాలు అయితే లేవు, అన్నీ క్రిస్టల్సే.
ఇవాళ సుమారు ఎంతమంది వచ్చి ఉంటారన్న ఇక్కడికి?
వచ్చుంటారు 100 మంది పైన.
100 మంది పైన. మీరు ఉంటారా వెళ్తారా?
వెళ్ళిపోతాం దాంట్లో.
మీరు ఎప్పుడైనా గుడిమెట్లు కానీ కోళ్ళు గట్ట ఏమైనా వెళ్ళారన్నా?
వెళ్ళి వచ్చాం. అక్కడ అందరూ ఈ తేనె రాళ్ళు దొరుకుతాయి.
తేనె రాళ్ళు దొరుకుతుంది. మీకు ఏమైనా దొరికినాయా?
ఆ తేనె రాళ్ళే ఉన్నాయి, టెస్టులు చేపిస్తాయి.
తేనె రాళ్ళు కూడా కొంటారంటగా.
కొంటారు.
మీకు మీరేం అమ్మలేదా మరి?
ఇంకా అమ్ల అవి
అదేలే. కోళ్ళూరు
కోళ్ళూరులో దొరుకుతాయి అని చెప్పి నీళ్ళు వచ్చినాయి కదా అన్ని వర్షాలకి అటు వెళ్ళాలి ఎవరు.
అంటే మొన్నటిదాకా వాటర్ రాలేదు కదా.
వాటర్ రాకముందే తను ఎక్కడన్నా కొద్దిగా నమ్మకంగా దొరికాయి. కృష్ణానది పరివాహక ప్రాంతం కదా, అక్కడ దొరుకుతాయి.
అదేలే. పంతులు గారి పొలంలో ఎదిగారా మీరు కూడా?
పంతులు గారి పొలంలో నీళ్ళు వచ్చినాయి, అటు వెళ్ళలేదు.
ఇప్పుడు కాదు, మొన్న నీళ్ళు లేవు కదా అప్పుడు ఏమైనా ఎతికారా?
అంతకుముందు 2 రోజులు వెళ్ళాం, తర్వాత నీళ్ళు వచ్చేసాయని వచ్చేసాం.
జొన్నగిరి ఏమైనా వెళ్ళారా?
జొన్నగిరి వెళ్ళలేదు.
ఇప్పుడు మీ ఊర్లో కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికినాయి అన్న అసలుకి?
ఆ ఒకళ్ళు దొరికినాయి, ల్యాబ్కు పంపించారు అవన్నీ. మరి ఇంకా రేటు కుదరలేదని అలా పెట్టుకున్నారు.
సుమారు ఎంతకు పోద్ది అన్నది?
అది వచ్చేసి ఒక 5-6 లక్షలు అన్నారు.
ఎక్కడ దొరికింది వాళ్ళకి అది?
వాళ్ళకి పంతులు గారి పొలం దగ్గర
పంతులు గారి పొలం దగ్గర. అసలు వజ్రాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి, ఎవరికో అదృష్టవంతులకి.
ఇక్కడైతే లేవు.
ఇక్కడైతే అన్ని క్రిస్టల్స్ అవి రాళ్ళు ఇక్కడ ఏం లేవు.
ఊరక తాకిన తప్ప ఏం లేదు.
ఇప్పుడు మీరు పొద్దు నుంచి అవుతున్నారు కానీ ఏ రాళ్ళు దొరికినాయి?
అయ్యే రాలే, ఆ క్రిస్టల్సే.
క్రిస్టల్స్ దొరికినాయి. ఇవి ఒకసారి చూపి.
ఇవన్నీ.
ఇవేనా? అంటే ఇవన్నీ పక్కన పెట్టుకొని కడుక్కొని
కడుక్కొని టెస్టులు చేయించుకొని ఏమన్నా అయ్యేనా.
ఎంత టెస్టింగ్ రాయి?
టెస్టింగ్ వచ్చేసి 5 రూపాయలు 10 రూపాయలు తీసుకుంటారు అంతే.
ఇప్పుడు ల్యాబ్ అన్నారు కదా, ఎక్కడ ల్యాబు?
ల్యాబ్ అది కూడా ఐడియా లేదు.
విజయవాడ, గుంటూరులో ఉన్నాయన్న.
విజయవాడ, హైదరాబాద్, గుంటూరు అంటున్నారు. మరి కొంతమంది ఏమో జొన్నగిరి వెళ్ళండి అంటున్నారు.
ఇప్పుడు రేటు కుదరక ఆగింది అది.
అది వాళ్ళు చెప్పుకున్న మాటలు, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ ద్వారా చెప్పుకుంటే వెళ్తుంది.
అదేలే.
మాదా మాటూరు.
మాటూరు. ఎంతమంది వచ్చారు మీరు?
మేము నలుగురం వచ్చి
నలుగురు వచ్చారు. ఇలా ఉంటారు, వెళ్తారు మీరు?
ఉంటాం.
పొద్దు నుంచి వెళ్తున్నారు కదా, ఏమైనా దొరికినాయి రాళ్ళు మీకు?
ఏం దొరకలే ఇంకా.
అసలు ఒక్క రాయి కూడా ఎతకలేదా?
చూస్తున్నాం, అసలు అటు మాకు తెలియదు కదా మనకి.
ఆహా, మరి తెలియనప్పుడు ఎలా వచ్చారు? వాళ్ళు వస్తున్నారు, మీరు కూడా వచ్చారా?
వాళ్ళు వస్తున్నారని వచ్చాం.
అసలు ఇక్కడ ఉన్నాయని ఎవరు చెప్పారు మీతో మరి?
అనుకుంటున్నారు కదా పోయి వచ్చిన వాళ్ళందరూ.
ఇప్పుడు మీరు పొద్దు నుంచి వచ్చారు కదా, ఎవరన్నా అన్నారా అసలు ఇక్కడ దొరుకుతున్నాయి అని?
అలా ఎవరికి వాళ్ళకి వస్తున్నాం దొంగ అనుకుంటున్నాం, పోయిన వాళ్ళు దొరికినాయి అనుకుంటున్నారు.
ఎంతమంది వచ్చి ఉంటారు ఇవాళ జనాలు ఇక్కడికి సుమారు?
సుమారు ఈడ 100 మంది తిరుగుతున్నారు.
100 మంది పైన వస్తున్నారు. పోలీసులు ఏమైనా వస్తున్నారు ఇక్కడికి?
ఏది మేము ఇయ్యాలకి వస్తే మాకు తెలియదుగా.
ఆహా, మీరు ఏదైనా 4 రోజులు ఉంటారు ఇక్కడే, ఉండి వెళ్తారు. ఆటో వేసుకొని వచ్చారా?
బస్సుకొచ్చాం.
బస్కే వచ్చారు. ఇక్కడ అసలు ఉన్నాయంటారు వజ్రాలు, లేవంటారా?
ఏమో ఉండిగానే వచ్చారు అందరూ, నలుగురు పాటిస్తామని పాటిస్తున్నాం మేము కూడా.
అదేలే, సరేనా. ఏ నుంచి వచ్చారమ్మా మీరు?
కొనమలూరు నుంచి.
మన నుంచి. ఎక్కడది?
చిలకలూరిపేట అవతల కోనింకొండల.
ఆహా, ఇక్కడ అసలు వజ్రాలు దొరుకుతున్నాయని ఎవరు చెప్పారు?
ఏ అది జనం అనుకుంటూ వస్తున్నాం. అది
జనం అనుకుంటే వచ్చారు. అంటే మీ ఊర్లో వాళ్ళు అనుకున్నారా?
అది మా ఊర్లో ఎవరు రాలా, మేమే వచ్చింది.
వాళ్ళకైనా దొరికినాయా? మీరే వచ్చారు. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు మీరు?
మేము మొన్న ఒకసారి వచ్చింది ఇవాళ.
ఏమన్నా దొరికినాయా మరి?
అబ్బా
అసలు ఉన్నాయంటారు ఇక్కడ వజ్రాలు?
ఏమో అంటున్నారు, మేము అంటున్నాము అంతే.
ఎవరికైనా దొరికిందంటారు ఇక్కడ?
మా టూర్ వాళ్ళకే కోని కొడుకు దొరికింది.
దొరికింది. ఎప్పుడు?
దొరికింది. 2 నెలలు అవుతుంది, నెల అవుతుంది, నెల అవుతుంది.
2 నెలలు, నెల అవుతుంది. ఎంత అమ్మారంట?
మనకు తెలీదా ఎవరు, మనం ఎందుకు అడుగుతాం?
అదేలే. ఇప్పుడు పొద్దు నుంచి వెళ్తున్నారు కదా మీరు, ఏం దొరికినాయి?
ఇందాక నెల వచ్చింది, నీళ్ళు వేసిన మేము నలుగురు వచ్చాం.
ఇంకాలే వచ్చారా? ఎంతమంది వచ్చారు మీరు? అంటే మీకు అనుమానం ఉన్న రాళ్ళు దీంట్లో వేసుకున్నారు డబ్బాలు. మరి ఇవి ఎక్కడ టెస్టింగ్ చేయించుకుంటారు?
వాళ్ళు ఎవరు చేస్తారు కానీ రోడ్డు మీద.
రోడ్డు మీద చేస్తున్నారా? ఎంత రాయికి?
10 రూపాయలు.
10 రూపాయలా?
మరి రోజుకి ఎన్ని రాళ్ళు ఇస్తారు మీరు?
ఇయ్యాలకు వచ్చింది ఎన్ని తెలియదు.
అదేలా వజ్రం అంటే అవగాహన ఉందా?
లేదు, చూస్తున్నాం.
మరి లేనప్పుడు ఒకవేళ ఒక 50 రాళ్ళు తీసుకుపోతే 500 అయిపోయినట్టేగా.
అయిపోయినట్టే. నమ్మకుండా జీవించుకుంటా, లేకపోతే లేదు.
అంతేనా?
పారిపోతే పారిపోతా, చేతలేక మంది.
అదేలా. ఎంతమంది వచ్చారు మీరు?
నలుగురిమే.
నలుగురు వచ్చింది. ఇవాళ ఉంటారా వెళ్తారా?
ఉంటాం, ఇవాళ రేపు ఉంటాం.
ఉంటారా? ఎక్కడ ఉంటారు ఇక్కడ?
ఆ రోడ్డు మీద.
రోడ్డు మీద గుడి దగ్గర ఉంటారా? మరి ఇక్కడ ఏమైనా దొరుకుతున్నాయి తినడానికి కానీ, ఏమైనా వాటర్ కానీ?
మేము అన్నం తెచ్చుకుంటాం. అన్నం బియ్యం తెచ్చుకుంటాం.
ఆగాంటి అక్క అంతా మాట్లాడి ఏం దొరుకుతుంది?
అన్నం మేము వండుకుంటాం.
మీరు వండుకోవటమే. బియ్యం తెచ్చుకున్నారు మరి?
బియ్యం పచ్చడి తెచ్చుకున్నాం.
బియ్యం పచ్చళ్ళు, పెరుగు ప్యాకెట్ ఏమైనా ఉంటే షాప్లో తెచ్చుకోవటం.
తెచ్చుకోవటం.
మరి వాటర్ కాలువయా?
కాలువ.
మొన్న ఏదో కాలువలో ఎవరో చనిపోయారని చెప్పారు, జాగ్రత్త కాలువ దగ్గర.
మాకు తెలియదు, మాకు తెలియదు, మేము ఇయ్యలేక వచ్చింది. అడిగా మేము మా పిల్లడిని తెచ్చి వాడు పొద్దుకు కావాలి అంటున్నాం మేము.
చిన్నపిల్లగాడా? ఆహా, అదేలే. జాగ్రత్త, పిల్లల్ని ఎటు పోనీయకుండా ఉంచండి.
అందుకే నేను ఇప్పుడు దాకా అది పోయినా కూడా వచ్చిందాకా అంత నేను ఉంటున్నా.
సరే గురు.